ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ అన్నింటికి కూడా వైస్ ఛాన్సలర్స్ నియమించడానికి ఒక సెర్చ్ కమిటీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెర్చ్ కమిటీ మరి గతంలో టెన్ ఇయర్స్ సీనియారిటీ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ని వైస్ ఛాన్సలర్స్గా నియమించాలని ఒక నియమం ఉన్నా కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరలా ఈ సెర్చ్ కమిటీలో అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు అక్కర్లేదు, రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళని వేసుకుంటామని చెప్పి వారు ఆలోచన చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా భారతదేశంలో కులగణన అనేది జరిగితే తప్ప ఈ వైస్ ఛాన్సలర్ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయడానికి కూడా వీల్లేదని కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కులగణన జరగకపోతే, కులాల వారీగా సెన్సెస్ తీయకపోతే మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మాకు రావాల్సిన వైస్ ఛాన్సలర్ పోస్టులు కానీ ఇతర అన్ని అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జాబ్స్ కానీ, అలాగే యూపీఎస్సిలో కానీ, అలాగే అనేక ఐఐటీల్లో వైస్ ఛాన్సలర్ పోస్టులు మేము పో కోల్పోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంతవరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఐ ఐఐటీలు, ఐఐఎంలో ఇటువంటి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి యూజీసీకి సంబంధించినటువంటి అన్ని యూనివర్సిటీస్లో కూడా ఎనభై పర్సెంట్ మరి ఓసీలే ఉంటున్నారు. ఓబీసీలకి అసలు ప్రవేశమే లేకుండా పోయింది. ఇది చాలా కుల వివక్షతగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణం మరి జస్టిస్ రోహిణి కమిషన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టి దాన్ని తక్షణం ఆమోదింపజేసి కులాల ప్రాతిపదికనే జనగణన చేయాలనే ప్రధానమైన డిమాండ్తో మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ వైస్ ఛాన్సలర్ పోస్టులో మరి బీసీలకి, ఓబీసీలకి ఎనభై పర్సెంట్, ఓసీలకి కాకుండా జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకి తప్పకుండా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా గతంలో కూడా మరి ఐఐటి బాంబే కానీ, ఖరగ్పూర్ కానీ, ఢిల్లీ కానీ, లేకపోతే ఇటువంటి అన్ని కాన్పూర్ కానీ, గౌహతి కానీ, ఢిల్లీ కానీ నూటికి ఎనభై శాతం ఓసీలకే మరి ఈ వైస్ ఛాన్సలర్ పదవులన్నీ అంటగట్టారు. ఇలాగ భారతదేశంలో ఉన్న అన్ని యూనివర్సిటీలను కూడా అగ్రకులస్తులకే ప్రథమ స్థానం కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ మా బీసీలకు చెందినటువంటి ఓబీసీలకి మరి అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వారు కొన్ని వేల మంది ఉన్నారు. వారిలో మరి కొంతమందికైనా మీరు వైస్ ఛాన్సలర్ పోస్టులు ఇవ్వాలని, అలాగే యూనివర్సిటీల్లో అన్ని అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళతో జాబ్స్ కూడా ప్రొవైడ్ చేయాలని, యూపీఎస్సీలో మా ఓబీసీలు రిజర్వేషన్ ఇవ్వాలని, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో చైర్మన్లుగా మమ్మల్ని నియమించాలని, ఇటువంటి అన్ని లాభదాయక పదవుల్లోనూ కూడా బీసీలనే మరి నిర్మా నియమించాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్గా మరి కులగణనని తక్షణం ఆమోదింపజేయాలా. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాకా కాలేల్కర్ కమిషన్ కానీ, మరి అప్పట్లో మండల కమిషన్ కానీ ఇవన్నీ సిఫార్సులు చేసినా కూడా వాటిని తొక్కుపెట్టి మాకు అన్యాయం చేస్తున్నందుకు మేము తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నాం.